నమస్కారం. రాబోయే ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్లో భైరవానితిప్ప ప్రాజెక్టు కూడా కృష్ణా జలాల నుంచి నీళ్లు తీసుకురావడానికి అవసరమైన 1200 కోట్లు అవసరమని అనుకుంటున్నాను. అంత అవసరము అయ్యే 1200 కోట్లు తక్షణమే విడుదల చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇందుకు ఈ విషయమై రాయదుర్గం శాసనసభ్యులు కాలు శ్రీనివాసులు గారు, అలాగే అనంతపురం జిల్లా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు కృషి చేయాలని చెప్పి నేను అభ్యర్థిస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు పోయిన సంవత్సరం ఏమైతే కాలు శ్రీనివాసులు గారు మాట్లాడారో అది ఇప్పుడు మనం వీడియో చూడొచ్చు.
బీజేపీకి కృష్ణ జలాలు కావాలంటే, బీజేపీకి కృష్ణ జలాలు కావాలంటే, బీజేపీకి కృష్ణ జలాలు కావాలంటే, బీజేపీకి కృష్ణ జలాలు కావాలంటే, బీజేపీకి కృష్ణ జలాలు కావాలంటే జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కాలువ శ్రీనివాస గారి నాయకత్వం, కాలువ శ్రీనివాస గారి నాయకత్వం.
రాయదుర్గం నియోజకవర్గంలో అత్యంత వెనుకబడిన
బీటీపీకి కృష్ణా జలాలు రావాలంటే కాలు శ్రీనివాసులు గారు రావాలి అన్న ఒక నినాదంతో ఆయన మళ్ళా వచ్చినారు శాసనసభ్యులుగా రాయదుర్గం నియోజకవర్గానికి. అలాగే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కూడా మళ్ళా వచ్చారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చెప్తున్నారో సంవత్సరం కిందట వాళ్ళు చెప్పిండే విషయాన్ని మళ్ళీ వినిపిస్తాను.
గుమ్మగట్ట మండలానికి సాగునీటి సౌకర్యం కల్పిస్తున్న జీవనాధార ప్రాజెక్టు ఈ భైరవానితిప్ప ప్రాజెక్టు. దాదాపు 20 సంవత్సరాలుగా సక్రమంగా నీరు రాక ఆయకట్టంతా బీడుగా మారిన పరిస్థితుల్లో కృష్ణా జలాలను భైరవానితిప్ప ప్రాజెక్టుకు తీసుకురావాలనే ఒక గొప్ప సంకల్పం చేసి తెలుగుదేశం ప్రభుత్వ పాలనా కాలంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో 968 కోట్ల రూపాయలు జీడిపల్లి నుంచి భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు మళ్లించే కార్యక్రమానికి మంజూరు చేయించాం. ఈ ప్రాంతం పైన ఉన్న ప్రత్యేకమైన అభిమానంతో కళ్యాణదుర్గం, రాయదుర్గం రెండు నియోజకవర్గాలు వెనుకబడిన ప్రాంతాలు, అనావృష్టికి ఆలవలమైన ప్రాంతాలు. ఈ ప్రాంతాలకు కృష్ణా జలాలు ఇస్తే సేద్యం బాగుపడుతుంది, రైతులు బాగుపడతారనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అన్ని డబ్బులు ఈ కార్యక్రమానికి ఇచ్చారు.
పనులు ప్రారంభం చేశాం. 18 కిలోమీటర్లు కాలువ
ఇక్కడ కాలువ శ్రీనివాసులు గారు చెప్పారు, 961 కోట్లు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఈ పనుల కోసం విడుదల చేశారు అని చెప్పారు. మరి ఆ విడుదల చేసిన నిధులు ఏమైనాయో తెలీదు. ఆ తర్వాత సార్ ఏం చెప్తారో విందాం.
నిర్మాణం జరిగింది. దాదాపు 150 కోట్ల రూపాయల పైబడిన పంపులు అన్ని కూడా కళ్యాణదుర్గం దగ్గర నిలువ చేశారు. రెండోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ఉంటే 2020 ఖరీఫ్ నాటికే మేము ఈ భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తీసుకొచ్చేవాళ్ళం. దురదృష్టం కొద్దీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఎన్నికల ముందు ఇదే ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న కాపు రామచంద్ర కాలువ శ్రీనివాసులు డబ్బులు కొట్టేయడానికి ఇన్ని డబ్బులు తెచ్చుకున్నాడు. నేను 150 కోట్లతో 3 నెలల్లో ఈ ప్రాజెక్టుకు కృష్ణా నీళ్లు తీసుకొచ్చి ఈ రైతులను ఆదుకుంటానని చెప్పాడు. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఏమైందయ్యా కాపు రామచంద్రారెడ్డి నీ హామీ? నువ్వు 150 కోట్లు ఎక్కడా, 3 నెలలు ఎక్కడా, 3 సంవత్సరాలైనా ఒక్క అడుగు కూడా ముందుకు పోలే. ఇప్పుడు 4.5 సంవత్సరము గడిచింది, ఒక్క మీటర్ కాలువైనా మీరు తవ్వారా? 2 సార్లు స్వయంగా జగన్మోహన్ రెడ్డి వచ్చి హామీ ఇచ్చాడు. రైతు దినోత్సవం పేరుతో 2021 సంవత్సరం జూలై 8 50 కోట్లు ఎక్కడా, 3 నెలలు ఎక్కడా, 3 సంవత్సరాలైనా ఒక్క అడుగు కూడా ముందుకు పోలే. ఇప్పుడు 4.5 సంవత్సరం గడిచింది, ఒక్క మీటర్ కాలువైనా మీరు తవ్వారా? 2 సార్లు స్వయంగా జగన్మోహన్ రెడ్డి వచ్చి హామీ ఇచ్చాడు. రైతు దినోత్సవం పేరుతో 2021 సంవత్సరం జూలై 8వ తేదీ వచ్చాడు రాయదుర్గానికి. ఖచ్చితంగా ఈ పనులు ప్రారంభం చేస్తాం, రైతులను ఆదుకుంటామని మాట ఇచ్చాడు. మొన్న 3 నెలల కిందట జూలై 8వ తేదీ మళ్లీ రైతు దినోత్సవం సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చాడు. అక్కడ కూడా ఇప్పుడే ఇక్కడికిక్కడే నేను భూసేకరణకి డబ్బులు ఇస్తున్నా, పనులు ప్రారంభం చేస్తా, త్వరగా కాలువ నిర్మాణాన్ని చేసి చూపిస్తానని ప్రగల్భాలు పడిగిన జగన్మోహన్ రెడ్డి ఏమందయ్యా, 3 నెలలు గడిచిపోయింది నువ్వు కళ్యాణదుర్గం వచ్చి, 1 మీటర్ కాలువ ఏమన్నా ముందుకు పోయిందా? ఒక తట్టను మట్టి ఏమన్నా ఎక్కడైనా ఎత్తేయించావా? ఏం చేశావు? 3 నెలలు అవుతుందే మాట ఇచ్చి ఇక్కడే నేను బటన్ నొక్కుతున్నా, డబ్బులు రిలీజ్ చేస్తున్నానని మాయ మాటలు చెప్పావే, సిగ్గు కాలేదా జగన్మోహన్ రెడ్డి నీకు? ఈ ప్రాంత పేద రైతులను మోసం చేయడానికి నీకు కానీ, ఇక్కడుండే కాపు రామచంద్రారెడ్డికి కానీ, అక్కడ కళ్యాణదుర్గంలో ఉండే ఉషశ్రీచరణ్కి కానీ, వీళ్ళందరికీ కూడా మనసు ఎలా వచ్చిందని నేను అడుగుతా ఉన్నా.
రైతులను మభ్యపెట్టి మోసం చేసి ఓట్లేయించుకొని చివరికి 4.5 సంవత్సరం గడిచినా ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదంటే జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు పనులు మిమ్మల్ని ఏమనాలా? మోసగాళ్ళు అనాలా, లేకపోతే ప్రజలను వంచిన దుర్మార్గులు అనాలా, ఏమనాలి మిమ్మల్ని అందరినీ కూడా వైసీపీ నాయకులను నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఈ పనులు ప్రారంభం చేయమని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇప్పుడు కూడా చేయకపోతే మిమ్మల్ని ప్రజలు క్షమించరు. వచ్చే ఎన్నికల్లో మీ పార్టీని అటు కళ్యాణదుర్గమైన ఇటు రాయదుర్గమైన చిత్తు చిత్తుగా ఓడించి బలంగా బుద్ధి చెప్పడానికి రైతులు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అని నేను హెచ్చరిక.
ఇప్పుడు ఈ వీడియోలో కాలు శ్రీనివాసులు గారు చెప్పినట్లే చిత్తుతిత్తుగా రాయదుర్గంలోన కళ్యాణదుర్గంలోన రైతులు ప్రజలు వైసీపీని ఓడించినారు. మళ్ళా తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చినారు. మళ్ళా కాలు శ్రీనివాసులు గారే శాసనసభ్యులయ్యారు. కాలు శ్రీనివాసులు గారికి రాయదుర్గంతో అనుబంధము ఇప్పట్లో కాదు. ఆయన పార్లమెంట్ సభ్యుడిగాను పనిచేశారు, శాసనసభ్యులుగాను వర్క్ చేశారు, ప్రభుత్వ విప్గాను అలాగే మినిస్టర్గాను కూడా వర్క్ చేశారు. 2014 నుంచి 19 వరకు మీకు సమయం ఉండింది సార్. ఆ టైంలో మీరు చంద్రబాబు నాయుడు గారిని 2019లో 2018 డిసెంబర్లో అనుకుంటా అప్పుడు తీసుకువచ్చారు. 961 కోట్లు శాంక్షన్ చేపిస్తానని చెప్పారు. మరి శాంక్షన్ అయిన డబ్బులు ఏమైనా విచారణ జరిపించండి. ఇప్పుడు దాకా బరే 18 కిలోమీటర్లే భైరవాన్ తిప్ప కాలువ పనులు ఇప్పుడు దాకా బరే 18 కిలోమీటర్ పనులే ఎందుకు జరిగినాయి? మీరు కూడా మళ్ళా ప్రభుత్వంలోకి వచ్చి 8 సంవత్సరాలు అయిపోయింది, ఇది తొమ్మిదో నెల నడుస్తుంది, 8 నెలలు అయిపోయింది, ఇది 9వ నెల నడుస్తూ ఉంది. ఇప్పుడు దాకా మీరు భైరవాన్ తిప్ప ప్రాజెక్టుకి నీటి సేకరణ కోసం కృష్ణా జలాలు తీసుకురావడానికి కోసం మీరు ఏం ప్రయత్నాలు చేశారో ప్రజలకు చెప్పండి. ఈ రాబోయే వార్షిక బడ్జెట్ ఏమైతే ఉందో ఆంధ్రప్రదేశ్ మన ఫైనాన్స్ మినిస్టర్ మన పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెడుతున్న ఈ బడ్జెట్లో మనకి ఎక్కువ నిధులు రావడానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మేము విన్నవించుకుంటున్నాము. దయచేసి రైతులందరినీ మభ్యపెట్టింది చాలు. ఇన్ని సంవత్సరాలుగా అన్ని పార్టీలు మభ్యపెట్టినారు. ఇప్పటి నుంచైనా చిత్తశుద్ధితో పని చేద్దామని చెప్పి నేను మీ అందరికీ పిలుపునిస్తున్నాను. మీకు ఈసారి కనుక రాకపోతే, ఈ బడ్జెట్లో కనుక రాకపోతే చాలా కష్టమవుతుంది సార్. చాలు, ఇన్ని సంవత్సరాలుగా అన్ని పార్టీలు మభ్యపెట్టినారు. ఇప్పటి నుంచైనా చిత్తశుద్ధితో పని చేద్దామని చెప్పి నేను మీ అందరికీ పిలుపునిస్తున్నాను. మీకు ఈసారి కనుక రాకపోతే, ఈ బడ్జెట్లో కనుక రాకపోతే చాలా కష్టమవుతుంది సార్. 15,000 కోట్లు, 1500 కోట్లు, 15,000 కోట్లు అమరావతికి తీసుకువచ్చినారు.
అమరావతి ఒక్కటే ఆంధ్రప్రదేశ్లో ఇంపార్టెంటా? ఏం మా రాయదుర్గం ఇంపార్టెంట్ కాదా? రాయదుర్గం ప్రజలు ఆలోచించాలి. మనం పదే పదే తెలుగుదేశం పార్టీ కట్టం కడుతున్నాం, వాళ్ళు ఏం చేస్తున్నారు? ఓన్లీ అమరావతి మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఏం రాయదుర్గం ప్రజలు ప్రజలు కాదా? రాయదుర్గం రైతులు రైతులు కాదా? మనకి మన కష్టాలు తీర్చేకి వాళ్ళు ఏం తెస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. సో నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, 15,000 కోట్లు ఎట్లయితే అమరావతి కోసం శాంక్షన్ చేసినారో అట్లే రాయదుర్గాన్ని కూడా స్పెషల్ ప్యాకేజీ కింద భైరవాన్ తిప్ప ప్రాజెక్టుకి కావాల్సిన 1200 కోట్లు, అందాజుగా 1200 కోట్లు అవసరమవుతుందని నాకు చెప్పారు ఇంజనీర్స్ కొద్దిమంది చెప్పారు. ఆ ఒక దీని మీద నేను మీకు డిమాండ్ చేస్తున్నాను, 1200 కోట్లు తక్షణమే రిలీజ్ అయ్యేటట్లు చేయండి. కృష్ణా జలాలని బీటీపీకి తీసుకురండి. గుమ్మగట్ట మండలంలో కరువు కాటకాలతో విలవిస్తున్న రైతులను ఆదుకోండి అని చెప్పి మన శాసనసభ్యులు కాలు శ్రీనివాసులు గారికి చేతులు జోడించి ప్రార్థించి వేడుకుంటున్నాను. Thank you, thanks to one and all. జై రైతు, జై జై రైతు, రైతు దేవోభవ, రాయదుర్గం నియోజకవర్గం దేవోభవ. Thank you.